Hello everyone, welcome to our YouTube channel. గురువారం రోజు ఏం జరిగింది ఏంటనే దాని గురించి డిస్కషన్ చేసుకుందాము. గురువారం వచ్చేసి డిస్కషన్ వన్ టైం చేయాలి ఏంటి అనే దాని గురించి వచ్చేసి, తర్వాత తనుజ మాధురి అయితే మాట్లాడుకోవడం లేదనమాట ఈ ఎపిసోడ్లో. పక్కనే కళ్యాణ్ అయితే వింటా ఉన్నాడు. తనుజ ఇంకా మాధురి రీతు వచ్చేసి వీళ్ళందరూ లోపల డిస్కషన్ చేస్తున్నారు. దివ్య వీళ్ళు వచ్చేసి ఏం వంట చేయాలి ఏంటనేది బయట నుంచి వచ్చేసి కళ్యాణ్ అయితే దొంగచాటుగా అయితే వింటా ఉన్నాడు. తర్వాత రీతు వచ్చేసి నేను కెప్టెన్ అయితే గౌరవ వైస్ కెప్టెన్ రేషన్ మేనేజర్ అయితే అంటూ ఉంటుంది. ఇమానుల్ ప్లేట్ తీసుకొని వచ్చి మాధురి గారితో తిను అంటే నాకు వద్దు అంటుంది. ఏమంటే నాకు వద్దు, నాకు కొంచెం సెట్ అయ్యేంత వరకు నేను ఏం తినను అంటే ఎప్పటి వరకు ఉంటావు అంటే రేపటి వరకైనా ఉంటాను, నాకు వద్దు అనేసి అయితే అంటుంది మాధురి. తర్వాత సంజన కూడా వచ్చి తిను మాధురి గారు ఇలా ఉండకూడదు అనేసి అయితే అంటే నాకు వద్దు, నేను ఏదైనా ఒక విషయం జరిగితే దాని గురించి ఆలోచిస్తూ ఉంటాను, నాకు తిండి కూడా అవసరం లేదు, ఒక రోజంతా ఉంటాను నేను, నాకు అవసరం లేదనేసి అంటుంది. తనుజ వచ్చేసి కళ్యాణ్ మాధురి గారి ప్లేట్ తీసుకొని పెట్టేస్తాను ఎత్తుకొని పోయి ఇచ్చేసాయి అంటే లేదు తినను అంటుంది ఆమె. అంటే తినకపోయినా పర్లేదు తీసుకెళ్ళి పక్కన పెట్టేసేయి, మళ్ళీ అడిగితే నేను ఎక్కడి నుంచి తీసుకురావాలి అనేసి అయితే అంటుంది. తర్వాత వచ్చేసి సాయిది బర్త్డే అనమాట. గురువారం జరిగిన ఎపిసోడ్లో సాయి బర్త్డే అయితే కేక్ చేస్తా ఉన్నారు. కేక్ అంటే వాటర్ మిలన్ ఉంటుంది కదా, వాటర్ మిలన్ కట్ చేసి లేయర్ లాగా పెట్టేసి కేక్ అయితే తయారు చేస్తూ ఉన్నారు. పవన్ అండ్ ఇమాన్యులు సంజన గారు అయితే తయారు చేసి తర్వాత కేక్ కట్ చేసేదానికి పిలుస్తారు సాయిని. సాయి వచ్చేసి వావ్ ఇంత బాగా చేశారా నా కోసం అని చెప్పేసి అయితే అంటాడు. తర్వాత వచ్చేసి కేక్ కట్ చేపిస్తారు సాయి చేత. కట్ చేపిస్తే ఫస్ట్ ఎవరికి పెట్టాలి ఏంటి అంటే కళ్యాణ్ ముందుకు వస్తాడు. కళ్యాణ్ కాకుండా ఇంటి పెద్ద అయినటువంటి భరణి గారికి అయితే పెట్టేస్తారు. తర్వాత బిగ్ బాస్ వాయిస్ అయితే వస్తుంది. ఏంటి అంటే భరణి అండ్ శ్రీజ మీరైతే కట్టు పడగట్టు టాస్క్ అయితే ఆడారు, దాంట్లో ఆడారు కానీ అది టాస్క్ రద్దయిపోయింది. సో ఈ గేమ్ కాకుండా నెక్స్ట్ గేమ్ కోసము ప్రయత్నించండి అని అయితే చెప్తాడు. ఆ గేమ్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. గేమ్ ఏంటి అంటే ఆల్రెడీ చూసే ఉంటారు మీరు. ఆ గేమ్ అంటే ఒక దాంట్లో పట్టుకొని వెళ్ళి ఒక రౌండ్గా ఉంటుంది, దాన్ని తీసుకొని వెళ్ళేసి పెట్టాలన్నమాట పైన. దాంట్లో వచ్చేసి మీరు ఆడలేకపోతే భరణి గారు మీ సైడ్ నుంచి ఎవరినైనా ఆడిపించచ్చు అంటే దివ్య వచ్చేసి భరణి గారి తరపున దివ్య అయితే ఆడింది. దాంట్లో వచ్చేసి దివ్య అయితే చాలా ఎక్సలెంట్గా ఆడింది, ఒకటి కూడా పెట్టలేకపోయింది అనమాట శ్రీజ. ఆ గేమ్లో వచ్చేసి భరణి గారే గెలిచారు, దివ్య శ్రీజ అయితే ఓడిపోయింది. ఒక ఫ్లాగ్ అయితే వస్తుంది ప్యాలెస్లో పెట్టడానికి. ఆ ఫ్లాగ్ వచ్చేసి భరణి గారు పెట్టేస్తారు ఫ్లాగు. ఇంకా రెండు గేమ్స్ అయితే ఉన్నాయి. మీ రెండు వచ్చేసి దీంట్లో వచ్చేసి కళ్యాణ్ శ్రీజాకి సపోర్టు, కళ్యాణ్ వచ్చేసి శ్రీజాకి సపోర్టు, రాము వచ్చేసి భరణి గారికి సపోర్టు. ఫస్ట్ వచ్చేసి రాము వాళ్ళు అయితే ఆడారు. బటర్ఫ్లై వస్తుంది దాన్ని సెట్ చేసేది. ఆ గేమ్ వచ్చేసి ఫస్ట్ భరణి గారు అయితే వాళ్ళు వచ్చేసి ఎనిమిది నిమిషాల పైన అయిపోయింది అనమాట, ఆయన అప్పటికి సెట్ చేశారు. తర్వాత కళ్యాణ్ ఆడి కళ్యాణ్ శ్రీజ ఆడినప్పుడైతే టూ మినిట్స్ త్రీ మినిట్స్ లోపు కంప్లీట్ అయిపోయింది. ఈ టాస్క్ వచ్చేసి కళ్యాణ్ వాళ్ళు అయితే గెలిచారు, శ్రీజాని గెలిపించాడు కళ్యాణ్. అది వచ్చేసి ఫ్లాగ్ వస్తుంది, ఫ్లాగ్ వచ్చేసి శ్రీజ వాళ్ళు పెట్టేస్తారు. ఇంకా థర్డ్ది వచ్చేసి శ్రీజ పక్క వచ్చేసి కళ్యాణ్ ఆడతాడు, ఇంకా భరణి గారి పక్క వచ్చేసి ఇమ్మానుల్ ఆడతాడు. ఇక్కడ శ్రీజ పక్కన కళ్యాణ్ని కాకుండా డెమాన్ గాని తీసుకుంటే ఖచ్చితంగా గెలిచే ఛాన్స్ అయితే ఉండింది. ఏంటంటే ఇప్పుడు ఇంతకు ముందే కళ్యాణ్ ఆడాడు, కొంచెం టెన్షన్గా ఫీల్ అయి ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ఫ్రెష్గా మైండ్ ఉంటుంది కాబట్టి పవన్ చేత ఆడిపించినట్టే డెఫినెట్గా శ్రీజ గెలిచి ఉండేది. అటు సైడ్ వచ్చేసి ఇమానుల్ అయితే గెలిచాడు. తర్వాత వచ్చేసి ఫ్లాగ్ వచ్చింది, ఫ్లాగ్ అయితే పెట్టేశారు. మూడు గేమ్స్ ఆడితే రెండు వచ్చేసి భరణి గారు అయితే గెలిచారు, ఒక గేమ్ వచ్చేసి శ్రీజ గారు అయితే గెలిచారు. తర్వాత వచ్చేసి ఓటింగ్ అనమాట. ఓటింగ్ ద్వారా అయితే శ్రీజ బయటకు అయితే వెళ్ళిపోతుంది. అది వచ్చేసి నెక్స్ట్ డే అయితే చూపిస్తారు. ఇప్పుడు వచ్చేసి ఇంక అందరు తినేదానికైతే కూర్చుంటారు. కొంచెం కర్రీ ఉందా కర్రీ ఉందా అనేసి అయితే అంటుంది శ్రీజ. అక్కడ ఎవరు పలకరనమాట. అంత యాటిట్యూడ్ ఎందుకు అనేసి అయితే అంటుంది. ఎవరి యాటిట్యూడ్, నువ్వు ఏమైనా పేరు పెట్టి పిలిచావా, పేరు ఉన్నాయి కదా మా అందరికీ, పేరు పెట్టి పిలిచాలి కదా అనేసి అంటుంది. తర్వాత వచ్చేసి ఇమ్మాయిలు అందరికీ సపరేట్ చేస్తుంది, మిగిలితే ఇస్తుందిలేండి, మీరు ఎందుకు గొడవ పడ్డం అనేసి అయితే అంటాడు. తర్వాత సపరేట్ చేసిన తర్వాత అయితే బౌల్ ఉంటుంది కదా, ఆ బౌల్ తీసుకొని వచ్చి పెట్టేశాడు, కాళ్ళని కలుపుకోండి అనేసి. అందరైతే కలుపు. కళ్యాణ్ వచ్చేసి నువ్వు పేరు పెట్టి పిలవాలి కదా, కర్రీ ఉందా అని అడగడం తప్పు కదా, నీదే తప్పు అనేసి అయితే కళ్యాణ్ వచ్చేసి శ్రీజాకి చెప్తా ఉంటాడు. నేను తర్వాత వచ్చేసి నెక్స్ట్ డే ఎపిసోడ్ అనమాట. అంటే ఫ్రైడే రోజు జరిగింది. ఫ్రైడే రోజు వచ్చేసి చాలా ఫన్నీగా అనిపించింది మాధురి గారిది. ఏంటి అంటే మాధురి గారు వచ్చేసి నిద్రపోతూ ఉంటారు. వాష్రూమ్కు వాష్రూమ్ దగ్గర ఒకసారి నిద్రపోతారు, బయట ఒకసారి నిద్రపోతారు, బెడ్రూమ్లో ఒకసారి నిద్రపోతారు, మూడు సార్లు అయితే నిద్రపోతారు. మాధురి గారు నిద్రపోతా ఉంటే శ్రీజ అయితే వస్తుంది. శ్రీజ వచ్చి సైలెంట్గా ఉంటుంది, చూస్తుంది. తర్వాత కుక్కల సౌండ్ అయితే వస్తుంది. తర్వాత ఇమానుల్ వచ్చేసి గుంజులు తీస్తావా లేకంటే ఫుల్లో దిగుతావా అనేసి అంటాడు. గుంజులు తీపిస్తాడు. ఇరవై గుంజులు తీపిచ్చేసి బిగ్ బాస్ నేను ఇంకెప్పుడు నిద్రపోను అనేసి అంటే బిగ్ బాస్ నేను అప్పుడప్పుడు నిద్రపోతాను అనేసి అయితే అంటుంది. తర్వాత వచ్చేసి రాము ఏం జరుగుతుంది బిగ్ బాస్ హౌస్లో, షుగర్ కలుపుకోవాలన్నా చపాతీలేకి షుగర్ తీసుకోవాలన్నా తీసుకునే వాళ్ళు తీసుకుంటా ఉన్నారు, కొంతమంది తీసుకుంటే మాత్రం అరుస్తారు అనేసి అయితే దాని గురించి డిస్కషన్ అయితే పెట్టాడు. తర్వాత ten thirty ten forty five Madhuri sleeping చేస్తుంది మళ్ళీ వాష్రూమ్లో. ఏంటి అంటే లోపలికి వెళ్ళిందంటే సంజన, బయటకు వచ్చేంత వరకు అయితే స్లీప్ చేస్తూ ఉంటుంది. మళ్ళీ కుక్కలు అయితే మరుగుతాయి. తర్వాత ఇమ్మానులు ఎవర్రా స్వామి మళ్ళీ అనేసి ఇమ్మానులు అయితే లోపలికి వెళ్తాడు. మళ్ళీ దివ్యానే నేను కాదు నేను కాదు అంటే నీ కళ్ళు చూస్తేనే అర్థమవుతుందిలే నువ్వే అని చెప్పేసి, ఏంటి ఒకసారి కాదు రెండు సార్లు ఇప్పుడు నన్ను ఎందుకు ఇలా చేస్తున్నావు అని ఇమ్మానులు అంటే ఏం చేయాలి నేను, గంట అయిపోతుంది ఆమె లోపలికి వెళ్ళి ఇంతవరకు బయటికి రాలేదు అంటే, అయితే నువ్వు నిద్రపోతావా బయటికి వచ్చి అటు ఇటు తిరగచ్చు కదా, ఇప్పుడు చెప్పు ఫుల్లో దిగుతావా లేకపోతే పచ్చిమిర్చి తింటావా అని అయితే అంటాడు. తర్వాత పచ్చిమిర్చి తింటానులే అనేసి అయితే అంటుంది. తర్వాత ఇమ్ము నేను నిద్రపోకుండా ఉండాలంటే నువ్వు కొంచెం కూర్చొని ఇక్కడ కామెడీ చేస్తా ఉండు నిద్రపోను అనేసి అయితే అంటే అక్కడ కూర్చొని ఇమ్మానులు కొంచెం కామెడీ చేస్తూ ఉంటాడు. తర్వాత పూల్లో వచ్చేసి ఇమ్ము రాము పవన్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. భరణి గారు సంజన గారు వచ్చేసి లోపల డిస్కషన్ ఏంటంటే మాధురి గారు వచ్చేసి ఒప్పుక రెడీ అవుతూ ఉంటారు. నా జ్యువెలరీ ఏమన్నా కావాలని సంజన అడుగుతుంది. అవసరం లేదులే వీకెండ్లో అవసరం అయితే ఇస్తూలేని సంజ మాధురి గారు అయితే అంటారు. లోపల వచ్చేసి భరణి గారు ఉండి సంజన గారు నాకేమైనా ఒక ఫైవ్ పర్సెంట్ సపోర్ట్ ఏమైనా ఉంటుందా మీ నుంచి అంటే డెఫినెట్గా ఉంటుంది అనేసి అయితే అంటుంది. ఇంత ఎందుకు అడిగాడంటే సంజన అండ్ మాధురి మాట్లాడుకుంటూ ఉంటారు. నువ్వు ఎవరికి సపోర్ట్ అంటే శ్రీజాకి. శ్రీజ వచ్చి నన్ను అడిగింది, భరణి కానీ భరణి కానీ టీంలో ఎవరు నన్ను అడగలేదు, సో అందుకే నేను శ్రీజాకి అయితే సపోర్ట్ చేస్తున్నాను అని అంటాడు.
అంటుంది. అందుకని చెప్పేసి భరణి గారు ఏమైనా సపోర్ట్ దొరుకుతుందా అనేసి అడుగుతాడు. తర్వాత గార్డెన్ ఏరియాలో బిగ్ బాస్ వాయిస్ అయితే వస్తుంది. ఇక్కడికి వచ్చేసి అందరూ వచ్చేయండి అనేసి అయితే వచ్చేస్తారు మొత్తం. అక్కడ ఏంటంటే ఒక రెండు పెద్దవి అయితే బాక్సులు ఉన్నాయి. ఆ బాక్సుల్లో స్టే ఒకటి, ఎగ్జిట్ ఒకటి ఒకటి అయితే వస్తుంది. దాంట్లో స్టే ఎవరికి ఉంటుంది, ఎగ్జిట్ ఎవరికి ఉంటుంది. ఇది వచ్చేసి ఆడియన్స్ పోలు, ఎవరైతే హౌస్లో ఉండాలో పర్మనెంట్ హౌస్ మేట్లుగా ఇది వచ్చేసి ఆడియన్స్ చేతిలో ఉంది, ఓటింగ్ అయితే వచ్చింది అని చెప్పేసి అయితే అంటాడు. గౌరవ్ అండ్ నిఖిల్ అయితే వెనక పక్కకు వెళ్ళి దాన్ని అయితే పగలగొట్టి దాంట్లో ఉండే తీసుకురమ్మని అయితే చెప్తాడు. వెళ్తే ఇటు సైడ్ గౌరవ్ అయితే తీసుకొని వస్తారు. భరణి గారు వచ్చేసి స్టే వస్తుంది, మా శ్రీజాకు వచ్చేసి ఎగ్జిట్ అయితే వస్తుంది. కళ్యాణ్ అయితే చాలా బాధపడిపోతున్నాడు, నా వల్లనే ఓడిపోయింది అనేసి. తన వల్లనే అని కాదు, శ్రీజ రావడము కొంచెం మాట్లాడడం కానీ పద్ధతి అసలు ఎవరికి నచ్చలేదనమాట. అంత ఆర్గెంట్గా ఉండడము, రావడం రావడం తనుజాతో గొడవ పెట్టుకుని తనుజ నామినేట్ చేయడము, తర్వాత కళ్యాణ్ని నామినేట్ చేయడం, ఇదంతా నచ్చలేదనమాట. అందుకని కొంచెం అటు ఇటు జరిగి ఉండొచ్చు ఓటింగ్స్. వాళ్ళతో కొంచెం బాగుంటే మేబీ తనే ఉండి ఉండొచ్చు, భరణి గారు కాకుండా. ఇంకా తనుజాతో గొడవ పెట్టుకోవడం వల్ల తనుజ ఫ్యాన్స్ భరణి గారు ఉండాలనేస్తే ఓట్లైనా వేసి ఉండొచ్చు, అదే జరిగి ఉండొచ్చు. తర్వాత వచ్చేసి బిగ్ బాస్ ఇక్కడితో అయితే మీ ప్రయాణం ముగిసింది, మీరు ఇంకా బయటకు వచ్చేయండి అని చెప్తారు. మిమ్మల్ని వచ్చేసి భరణి గారిని మిమ్మల్ని అయితే ఇక్కడ హౌస్ మేట్స్గా ఉండమని ప్రజలైతే ఎన్నుకున్నారు, కంగ్రాచులేషన్స్ చెప్తారు, thank you big boss అని చెప్తాడు. శ్రీజ వచ్చేసి బయటికి వెళ్ళేదానికైతే ఇంకా రెడీ అవుతుంది. కళ్యాణ్ అయితే ఏడుస్తూ ఉంటాడు కూర్చొని, అందరు బాయ్ చెప్తా ఉంటే. తర్వాత కళ్యాణ్ దగ్గరకు వెళ్ళి శ్రీజ బాయ్ చెప్తుంది. తర్వాత భరణి గారు కెమెరా ముందుకు వెళ్ళేసి thank you so much, అందరూ నాకు ఓట్లు వేసిన ప్రేక్షకులందరికీ ఈ హౌస్లో ఉండడానికి నన్నైతే చాలా ఎంకరేజ్ చేస్తున్నారు అని చెప్పేసి అయితే అంటారు. తర్వాత శ్రీజ మీ ఇంటి నుంచి వదిలి వెళ్ళాల్సిన సమయం అయిపోయిందంటే అమ్మాయి అయితే బయటకు వెళ్ళిపోతుంది. తర్వాత వచ్చేసి తనుజ అటు ఇటు తిరుగుతూ సాంగ్ అయితే పాడుతూ ఉంటుంది. బిగ్ బాస్ వచ్చేసి తనుజ ఏం చేస్తున్నావు అంటే అటు ఇటు చూస్తుంది. ఏం బిగ్ బాస్ ఏంటి అంటే ఏం చేస్తున్నావు అంటే తను సాంగ్ బిగ్ బాస్ ఇంకెప్పుడు పాడను అని చెప్పేసి అయితే అంటుంది. ఇమానుయల్ వచ్చేసి ఖచ్చితంగా దీనికి అయితే పనిష్మెంట్ ఉంటుంది అంటాడు. నేను పనిష్మెంట్ చేయను, ఇంకోసారి పాడనని మాట ఇచ్చాను కదా పాడనులే అనేసి అయితే అంటుంది. అక్కడ కూర్చొని సంజన అండ్ గౌరవ్ అయితే ఉంటాడు తింటూ, మేము కూడా పనిష్మెంట్ తీసుకో, మేము కూడా నిద్రపోతాం పోయేసి అయితే అంటా ఉంటారు. లేదు లేదు తనుజ నువ్వు పనిష్మెంట్ చేయాల్సిందే అనేసి ఇమానుయల్ అంటాడు. నీ ఓన్ డెసిషన్ కాకుండా వాళ్ళు చెప్తే నువ్వు చే అంటున్నావు కదా, నేనైతే పనిష్మెంట్ చెయ్యను అనేసి అయితే అంటుంది. ఇమానుయల్ చెప్తున్నాను తనకన్నా పనిష్మెంట్ చేయకుండా అంటే నేను కూడా తినేసి వెళ్ళిపోయి పడుకుంటాను, ఒక టూ అవర్స్ అయితే పడుకుంటాను అనేసి సంజన అంటుంది. లేదు తనకు పనిష్మెంట్ ఇస్తాను, మీరు పడుకుంటే మీకు కూడా పనిష్మెంట్ అయితే ఉంటుంది అనేసి అయితే అంటాడు. ఆ తర్వాత గౌరవ్ కూడా లేదు తనకు పనిష్మెంట్ ఇస్తేనే లేకపోతే నేను కూడా వెళ్ళి పడుకుంటాను అనేసి అంటూ ఉంటాడు. తర్వాత వచ్చేసి త్రీ ఫార్టీ ఫైవ్ ఆ టైంలో మాధురి గారు అయితే మళ్ళీ స్లీప్ నిద్రపోతున్నారనమాట. మళ్ళీ కుక్కలు అయితే మురిగాయి. మురుగుతున్న పాటు ఇమానుయల్ అయితే లోపలికి వెళ్ళిపోతాడు. ఎవరు పడుకునింది అంటే లేదు నేను కాదు, అక్కడ పడుకొని రాము పడుకున్నాడు అనేసి అంటుంది. లేదు నేను పడుకోలేదు అనేసి అంటాడు. తర్వాత వచ్చేసి నిఖిల్ నేను పడుకున్నానా అనేసి అడుగుతుంది. అవును మీరే పడుకున్నారు అనేసి నిఖిల్ అంటాడు. తర్వాత బయటకి తీసుకొని వెళ్ళేసి బయటకి పచ్చిమిర్చి అయితే ఇస్తాడు ఇమానులు, రెండు పచ్చిమిరపకాయలు అయితే ఇస్తాడు, పెద్దవి ఇస్తాడు, చిన్నవి తీసుకొని వెళ్ళి నా సైజు తీసుకొని వచ్చావా నీ సైజు తీసుకొని వెళ్ళేసి అని చెప్పేసి అయితే పచ్చిమిరపకాయలు ఇస్తాడు. తింటా ఉంటుంది, నములుతా ఉంటే ఇమ్మా రాము ఉండేసి మమ్మల్ని కూడా ఇలానే నములుతారు కదా మీరు అనేసి అయితే జోక్ చేస్తూ ఉంటాడు. తర్వాత బిగ్ బాస్ వాయిస్ అనమాట. అందరూ అక్కడ కూర్చో ఉంటారు సోఫాల మీద. భరణి గారు ప్రేక్షకుల్ని మీరు మెప్పించి ఈ హౌస్లో ఉన్నారు, కెప్టెన్ కెప్టెన్సీ టాస్క్ కోసం మీకైతే ఒక టాస్క్ అయితే ఇస్తున్నాను. ఏంటి అంటే ఈ వారం కెప్టెన్సీ టాస్క్ కోసం ఐదుగురిని ఎంచుకోండి, ఐదుగురిని ఎంచండి, ఒక టాస్క్ అయితే ఉంటుంది, దాంట్లో మీరైనా ఉండొచ్చు అని అయితే అంటారు. తర్వాత ఇంక అందరూ లోపలికైతే వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటారు. అండ్ నిఖిల్, గౌరవ్, సాయి వీళ్ళు వచ్చేసి సపోర్ట్ చేస్తారనమాట భరణి గారికి. భరణి ఏం చెప్తున్నాడు, నాకైతే ఎవరైతే సపోర్ట్ చేశారో వాళ్ళనే నేను ఎంచుకుంటాను అనేసి అయితే మాట్లాడుతున్నారు భరణి గారు. ఇంకా మాధురి గారు వీళ్ళందరూ అడిగినా కూడా సాయిని తీసుకున్నాడు. సాయి ఎందుకు మీకేం సపోర్ట్ చేయలేదు కదా, నాకు ఇవ్వచ్చు కదా ఛాన్స్ అని మాధురి గారు అడిగితే, లేదు తను నాకు సపోర్ట్ చేశాడు కొంచెం, తను అడిగాడు, తనకు నేను మాట ఇచ్చాను, సారీ మాధురి గారు అనేసి అయితే అంటుంది. లేదు ఫస్ట్ నుంచి తను శ్రీజాకే సపోర్ట్ చేశాడు, అప్పుడప్పుడు మీ దగ్గరికి మాత్రమే వచ్చాడు, దానికే మీరు తనకి ఇచ్చేస్తే ఛాన్స్ ఎలా, నాకు ఇవ్వాలి కదా అనేసి అయితే అంటుంది. భరణి గారు అయితే ఒప్పుకోరనమాట. ఈ టాస్క్ కోసం ఎంచుకునింది ఎవరెవరిని అంటే ఫైవ్ మెంబర్స్లో ఫస్ట్ భరణి గారు ఉన్నారు, తర్వాత దివ్య, తర్వాత తనూజ, ఇంకా వచ్చేసి నిఖిల్ అండ్ సాయి. ఈ ఫైవ్ మెంబర్స్ అయితే ఉన్నారు టాస్క్ కోసం. టాస్క్ ఏంటి అంటే టాస్క్ వచ్చేసి డ్యాన్స్ టాస్క్ అనమాట. తర్వాత వచ్చేసి లోపల కళ్యాణ్ అండ్ రీతు అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. మనకు సపోర్ట్ చేయాలండి, మనల్ని కెప్టెన్సీ టాస్క్ కోసం తీసుకోడు ఖచ్చితంగా అనేసి అయితే రీతు అంటుంది. వాళ్ళని అయితే తీసుకోలేదు. తర్వాత వచ్చేసి మాధురి గారు, తనుజ, రీతు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. సాయిని కావాలనే తీసుకున్నాడు ఈసారి అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. కళ్యాణ్, ఇమ్ము, రీతు కూర్చొని ఒక చోట కూర్చో ఉంటే కళ్యాణ్ తనుజ రేషన్ మేనేజర్ అని పిలుస్తాడు. ఏంటి అంటే ఇప్పుడు వచ్చేసి చపాతీలకి బెండకాయ ఫ్రై బాగుండదు, ఆలు కర్రీ చేయండి అనేసి అంటాడు. నువ్వేంటి ఆర్డర్ వేస్తున్నావు, మేము ఏం చేస్తే అది తినాలి, హౌస్ మేట్స్ని అడిగే చేస్తున్నానంటే నేను కూడా హౌస్ మేట్స్నే, చపాతీ లేకైతే బెండకాయ సరిపోదు, రైస్ లేక బాగుంటుంది, రేపు చేయండి, ఇప్పుడు వచ్చేసి ఆలు కర్రీ చేయండి అంటే వినదనమాట. కొంచెం వాయిస్ రేస్ చేసి మాట్లాడుతుంది. అక్కడ వచ్చేసి ఇమాన్ కూడా చెప్తూ ఉంటాడు, ఇంకా దివ్య కూడా చెప్తుంది బాగుండదులే తనుజ చపాతీలకి బెండకాయ, మనం ఆలూనే చేసుకుందామంటే వినదు, నాకు వచ్చేసి ఏదైతే చెడిపోతుందో ఎక్కువ ఏదైతే ఉంటుందో అదే చేయాలి, అదే రేషన్ మేనేజర్ పని, మీరు చెప్పిందల్లా చేయడం కాదు అనేసి అయితే మాట్లాడుతుంది. తను తనుజాకి కళ్యాణ్కి అయితే గొడవ జరుగుతుంది అనమాట. దీంట్లో వచ్చేసి వాళ్ళిద్దరు కొంచెం గట్టిగానే అరుచుకుంటారు. ఏంటి ప్రతిదీ చికాకుగా మాట్లాడతావు అనేసి అయితే అంటూ ఉంటాడు. ఈ విధంగా గొడవ జరిగిన తర్వాత వచ్చేసి కొంచెం కూల్ అయినాక దివ్య పక్కకు వెళ్ళేసి లేదు లేరా తనుజ, అవి ఆలు కూడా కొంచెం పాడైపోతున్నాయి, హోల్స్ పడ్డాయి, ఇవే చేద్దాంలే అనేసి కన్విన్స్ చేస్తూ ఉంటారు తనుజాని. దీంట్లో మాధురి కూడా కన్విన్స్ చేస్తూ ఉంటుంది, కళ్యాణ్ చెప్పిందే బాగుంది, ఎందుకంటే బెండకాయ రైస్లో తినొచ్చు, ఈరోజు ఆలు కర్రీ చేసుకుందాము, ఆలు పాడైపోతుంది అని చెప్తే తను కూడా కూల్ అయిపోతుంది. కాఫీ గొడవ అనమాట మళ్ళీ కిచెన్లో. ఏంటి అంటే కాఫీ కలుపుతున్నాడు డెమోన్ ఎవరికి, సుమన్కి. సుమన్ దాంట్లో కొంచెం షేర్ చేసుకుంటుందంట రీతు వచ్చేసి. ఎవరు కలుపుతున్నాడు డెమోన్ అంటే సుమన్కి, మరి ఇంకో కప్ ఎవరిది అంటే రీతుది. ఎందుకు అమ్మాయిది అయిపోయింది కదా అంటే లేదు సుమన్ దాంట్లో షేర్ చేసుకుంటారంట దానికోసం అంటే మీరు ఇలా షేర్ చేసుకోవడం కాదు, పాలు అవన్నీ తీసుకుంటారు మళ్ళీ తాగుతారు మళ్ళీ షేరింగ్ కోసం వస్తారు అనేసి దివ్య అంటే ఎందుకు పెద్దచ్చం నీ నీతో నాకు చిరాగ్గా ఉంది అనేసి అయితే రీతు అంటుంది. రీతు అనడంలో దివ్య ఏంటి నేను చిరాగ్గా మాట్లాడుతున్నానా అది ఇదని చెప్పేసి కొంచెం ఇద్దరు డిస్కషన్ అనమాట. ఈ వీక్ తనుజ రేషన్ మేనేజర్ అయ్యే దగ్గర నుంచి కిచెన్లో ఈ రోజు గొడవ ఉంది ఈ రోజు గొడవ లేదని కాదు, ప్రతి దానికి గొడవే, ప్రతి దానికి ఆర్గ్యుమెంట్ జరుగుతూనే ఉందన్నమాట. ఇంకా కాఫీ తీసుకొని వచ్చేసి ఇమ్మానుయేల్ ఇస్తాడు, పర్లేదులే తాగు అని చెప్పేసి అయితే ఇస్తాడు. తర్వాత కెప్టెన్సీ టాస్క్ అనమాట. డీజే కెప్టెన్ అంటే ఎవరు కెప్టెన్ అవుతారనేది ఇదే టాస్క్. ఎలా అంటే ఇప్పుడు వచ్చేసి రెండు ఇటు సైడ్ అటు సైడ్ వచ్చేసి స్టేజ్ లాగా అయితే వేశారు. దాంట్లో ఆపోజిట్గా ఉన్న వాళ్ళు ఇప్పుడు కెప్టెన్ ఉన్నవాడు వచ్చేసి ఇటు సైడ్ డ్యాన్స్ వేస్తారు, కెప్టెన్కి సపోర్ట్ చేసే వాళ్ళు ఇటు సైడ్ డ్యాన్స్ అనమాట. ఎవరు ఎక్కువ మంది అయితే ఉంటారో కెప్టెన్కి సపోర్ట్ చేస్తూ ఎక్కువ మంది డ్యాన్స్ వేస్తూ ఉంటారు సాంగ్ ఆఫ్ చేసే వరకు, వాళ్ళు వచ్చేసి కెప్టెన్సీ దాంట్లో పోటీ చేయొచ్చు, కెప్టెన్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది అలాగైతే చెప్పారు. అందుకు ఒక్కొక్కరిని అడగడం, నువ్వు నాకు హెల్ప్ చేస్తావా ఏంటి అనేసి వీళ్ళు ఉన్నారు కదా ఫైవ్ మెంబర్స్ అందరు అడుగుతూ ఉన్నారు. ఇమానుల్ వచ్చేసి నేను భరణి గారికి సపోర్ట్ చేస్తాను అని అయితే అంటున్నాడు. తనూజ అయితే అందరిని అడిగింది. తర్వాత రామును కూడా అడిగింది. రామును అడిగితే నాకు ఫస్ట్ వచ్చేసి భరణి గారే ఉన్నారు, తర్వాత చూస్తాను అనేసి అయితే అంటాడు. తర్వాత వచ్చేసి ఫస్ట్ సాయి పేరు అయితే పిలిచాడు బిగ్ బాస్. ఆపోజిట్గా అయితే రీతు, పవన్, సంజన ఇంకా ఉన్న వాళ్ళందరూ అయితే డ్యాన్స్ వేస్తూ ఉన్నారు. ఒక పక్క వచ్చేసి సాయి డ్యాన్స్ వేస్తూ ఉన్నాడు, ఇంకా మిగతా వాళ్ళు హౌస్ మేట్స్ అయితే ఇటు సైడ్ డ్యాన్స్ వేస్తున్నారు. తర్వాత వచ్చేసి మాధురి గారు అయితే అందరినీ కిందికి లాగేస్తున్నారు అనమాట. సాయి కెప్టెన్ అవ్వడం అనేది మాధురి గారికి ఇష్టం లేదు కాబట్టి డ్యాన్స్ వేస్తున్న వాళ్ళందరినీ వచ్చేసి మాధురి గారు అయితే కిందికి అయితే లాగేస్తూ ఉన్నారు. లాస్ట్కి సాంగ్ అయితే ఆగిపోయింది. సాంగ్ ఆగిపోయినప్పుడు వచ్చేసి సపోర్ట్గా ఎవరున్నారంటే ఒక్క మెంబర్ మాత్రమే ఉన్నారు సాయికి సపోర్టు, మిగతా వాళ్ళందరూ కిందికి దిగేశారనమాట సాంగ్ ఆగిపోయే లోపు. రీతు వచ్చేసి నాకు ఏ సాంగ్ నచ్చినా నేను ఆ సాంగ్ అయితే డ్యాన్స్ వేస్తాను అనేసి అయితే అంటుంది మాధురి గారితో. నువ్వు వేస్తా ఉండు, నేను కిందికి లాగేస్తా ఉంటాను అనేసి అయితే మాధురి గారు అయితే అంటారు. తర్వాత భరణి ఇమ్మానులు కెప్టెన్గా చూడాలనుకుంటున్నాను భరణి గారితో, ఇమ్మానుల్ నేను కెప్టెన్గా ఉండాలనుకుంటున్నాను ఈ హౌస్లో ఈ వీక్ అనేసి అయితే అంటే మీరు సపోర్ట్ చేస్తే నేను ఉంటాను అనేసి అయితే భరణి గారు అయితే అంటారు. ఓకే సరే సపోర్ట్ చేస్తానులే అనేసి అయితే ఇమ్మానుల్ అయితే చెప్తారు భరణి గారితో. తర్వాత సెకండ్ రౌండ్ వచ్చేసి దివ్య దివ్య వచ్చేసి డ్యాన్స్ వేస్తుంది. ఇటు సైడ్ వచ్చేసి దివ్యాకి సపోర్ట్ చేస్తూ ఉంటారు అందరూ. లాస్ట్కి వచ్చేసి సాంగ్ ఆగిపోయే టైంకి వచ్చేసి ఫైవ్ మెంబర్స్ అయితే ఉంటారు. తర్వాత వచ్చేసి డిస్కషన్ మాధురి, భరణి, సాయి గురించి. మీరు ఎందుకు సాయిని ఎంచుకున్నారు, నన్ను ఎంచుకోవచ్చు కదా, ఒకవేళ నేను కెప్టెన్ అయి ఉండొచ్చేమో ఈ వీక్ అనేసి అయితే మాధురి కొంచెం భరణి గారిని అయితే అడుగుతూ ఉంటుంది.
నాకు ఇది నచ్చలేదు, నేను నీకు సపోర్ట్ చేయను, నేను శ్రీజాకి సపోర్ట్ చేయకుండా మీకే సపోర్ట్ చేశాను, అయినా కూడా మీరు నా పేరు తీసుకోకుండా సాయి పేరే తీసుకున్నారు అనేసి అయితే మాట్లాడుతూ ఉంటే, లేదు తనకు నేను మాట ఇచ్చాను ముందు, అందుకని చెప్పేసి సపోర్ట్ చేశాను, మీరు మీరు ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేయాలి, నా కోసం మీరు డ్యాన్స్ చేయాలి అనేసి అయితే అడుగుతాడు. తను వెళ్ళిపోతుంటుంది. మాధురి గారు నాకు సపోర్ట్ కావాలి మీది అంటే, ఆ ఓకేలే అయితే మీరు డ్యాన్స్ వేస్తారు కదా అంటే ఆ వేస్తానులే అనేసి అయితే అంటుంది. తర్వాత వచ్చేసి నిఖిల్ అనమాట. నిఖిల్ డ్యాన్స్ వేస్తూ ఉంటే గౌరవ్ అందరినీ లాగడము, డ్యాన్స్ వేయమని చెప్పడము, కిందికి దొబ్బేస్తా ఉంటే లేదు ఉండాలనేసి అయితే అనడము. త్రీ మెంబర్సే సపోర్ట్ చేశారనమాట నిఖిల్కి. లాస్ట్కి సాంగ్ ఆగిపోయేలోపు వచ్చేసి త్రీ మెంబర్స్ అయితే ఉన్నారు. తర్వాత ఫోర్త్ భరణి భరణి డ్యాన్స్ వేస్తూ ఉంటే హౌస్ మేట్స్ అందరూ డ్యాన్స్ వేస్తున్నారనమాట. ఎవరైతే ఫైవ్ కంటెస్టెంట్స్ ఉన్నారు కదా పోటీ పడే వాళ్ళు కాకుండా, ఇంకా వచ్చేసి లాస్ట్ వరకు లాస్ట్ టాస్క్ వరకు అయితే రాము కూడా సపోర్ట్ చేశాడు. రాము వచ్చేసి దీనికి సంచాలక్ అనమాట. భరణి గారు డ్యాన్స్ వేస్తున్నప్పుడు వచ్చేసి ఫోర్ మెంబర్స్ అయితే ఉన్నారు. కళ్యాణ్ అయితే లాస్ట్ వరకు అయితే డ్యాన్స్ ఏం వేయలేదు. లాస్ట్లో సాంగ్ ఆగిపోయి ఒక వన్ మినిట్లో అయితే జాయిన్ అయ్యాడు. ఇంకా ఫోర్ మెంబర్స్ అయితే ఈయనకు సపోర్ట్ చేస్తున్నారు భరణి గారికి. ఇంకా లాస్ట్ వచ్చేసి తనుజ తనుజ డ్యాన్స్ వేస్తుంటే హౌస్ మేట్స్ అందరూ ఉన్నారనమాట. సంజన మాత్రం లేదు. సంజన గారిని అయితే మాధురి గారు లేదు నువ్వు రా డ్యాన్స్ వేయాలంటూ అంటే సంజన గారు కూడా డ్యాన్స్ వేస్తారనమాట. ఇంకా పవన్ రాము, పవన్ వచ్చేసి ఏం చేస్తాడంటే రాముని ఎత్తుకొనే ఉన్నాడు. ఎందుకు అంటే రాము వచ్చేసి భరణి గారికి లేదా దివ్యాకి సపోర్ట్ చేస్తున్నాడు కదా, అందుకని చెప్పేసి రాము ఎక్కడ పారిపోతాడని చెప్పేసి తనుజ గెలవాలనేసి కొంచెం గట్టిగా ప్రయత్నిస్తున్నారు. ఎవరు? పవన్, రీతు, మాధురి, కళ్యాణ్ వీళ్ళు మాత్రమే జెన్యున్గా సపోర్ట్ చేసింది తనుజాకి. తనుజ సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి పవన్ డెమాన్ని పైకి ఎత్తుకున్నాడు, భుజం మీదకి ఎత్తుకొని ఇంకా అటు ఇటు వెళ్లకుండా డ్యాన్స్ వేస్తూనే ఉన్నాడు. సాంగ్ అయితే ఆగిపోయింది. సెవెన్ మెంబర్స్ అయితే ఉన్నారు. అందరికన్నా హైయెస్ట్ మెంబర్స్ ఎవరన్నా ఉన్నారు అంటే అది తనుజాకి మాత్రమే. ఇలా కాకుండా హైయెస్ట్ మెంబర్స్ ఎవరికైతే వచ్చాయో వాళ్ళే కెప్టెన్ అంటే తనుజానే కెప్టెన్ అయి ఉండేది. వీళ్ళల్లో ఎంచుకొని ఫైవ్ మెంబర్స్ దివ్యాకి వచ్చారు, ఫోర్ మెంబర్స్ వచ్చేసి ధరణి గారికి వచ్చారు. వీళ్ళందరికన్నా ఎక్కువ వచ్చింది సెవెన్ మెంబర్స్ వచ్చేసి తనుజ గారికి అయితే వచ్చింది. సో భరణి గారిని తీసేశారు ఫోర్ మెంబర్స్ కాబట్టి, ఫైవ్ మెంబర్స్ వచ్చారు కాబట్టి దివ్యాని అండ్ తనుజాని లాస్ట్ లాస్ట్ టాస్క్ అనమాట. ఒక సైడ్ తనుజ, ఒక సైడ్ దివ్య డాన్స్ వేస్తూ ఉంటే ఎవరి వద్ద ఎక్కువ మంది సపోర్ట్ చేస్తూ ఉంటారో వాళ్ళే ఈ ఈ వీక్ కెప్టెన్ అనేసి అయితే చెప్తాడు, బిగ్ బాస్ అనౌన్స్ చేస్తారు. తనుజ వచ్చేసి రాము దగ్గరికి మళ్ళీ వెళ్తుంది, డిస్కస్ చేస్తుంది. రాము ప్లీజ్ సపోర్ట్ చేయి రాము, నేను ఫస్ట్ నుంచి చూస్తు డే ఫస్ట్ డే నుంచి నేను కెప్టెన్ అవ్వాలని అయితే ఎంతో కష్టపడుతున్నాను, చివరి వరకు వస్తుంది వెళ్ళిపోతుంది, ప్లీజ్ రాము అంటే, లేదు భరణి గారిని గేమ్ ఆడిపించి గెలిపించింది కాబట్టి దివ్యాకే నా సపోర్టు, నేనేం చేయలేను అనేసి అయితే అంటాడు. అంటే దివ్య దివ్య భరణి గారిని గెలిపించిందని నువ్వు సపోర్ట్ చేస్తున్నావా అంటే అవును అనేసి అయితే అంటాడు. తర్వాత భరణి గారి కోసమే నేను నేను దివ్యాని సపోర్ట్ చేస్తున్నానని గట్టిగా చెప్పడంతో ఇంకేం మాట్లాడలేదు తనూజ కూడా.
వెళ్ళిపోతుంది. కళ్యాణ్ వచ్చేసి సపోర్ట్ ఎవరికి అంటే నేను వచ్చేసి తనుజాకే సపోర్ట్ అని అయితే అంటాడు. తర్వాత వచ్చేసి దివ్య కూడా అందరిని అడుగుతుంది, నాకు సపోర్ట్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి అనేసి అయితే కొంతమంది సపోర్ట్ చేస్తాం అనేసి అయితే మాట్లాడుతున్నారు. తర్వాత బిగ్ బాస్ టాస్క్ అయితే స్టార్ట్ అయింది. రాము తప్ప మిగతా వాళ్ళందరూ డ్యాన్స్ వేయొచ్చు అనేసి అయితే అంటాడు, ఎందుకంటే సంచాలక్ కాబట్టి. ఫస్ట్ తనుజ దగ్గర వచ్చేసి చాలా మంది అయితే ఉన్నారు. రా గౌరవ్ ఉన్నాడు, సంజన గారు ఉన్నారు, తర్వాత సాయి ఉన్నాడు, మిగతా రిమైనింగ్ ఉన్న ఇమాన్యులు వీళ్ళు వచ్చేసి తనుజ దివ్య వైపు ఉన్నారు. తర్వాత సాంగ్ ఆగిపోద్ది అన్నప్పుడు మాత్రము సంజన తనుజ దగ్గర నుంచి పరిగెత్తుకుంటూ దివ్య దగ్గరికి వెళ్ళిపోయింది. తర్వాత సాంగ్ ఆగిపోద్ది అన్నప్పుడే ఎవరు నిఖిల్ నిఖిల్ కూడా దిగేశాడు. నిఖిల్ ఎక్కువ ఎక్కువ అని మాధురి గారు అంటున్నా ఎక్కలేదనమాట. సంజన వెళ్ళిపోయింది. సాంగ్ అంటే ఇంకా ఆగిపోద్ది అన్నప్పుడు కరెక్ట్గా టైంకి అయితే వెళ్ళిపోయింది. లేదు తను కింద ఉన్నప్పుడే సాంగ్ అయితే ఆగిపోయింది, సంజన కౌంట్లోకి రాదు అనేసి అయితే మాధురి గారు అయితే అంటాడు. సంచాలక్ డెసిషన్ ఫైనల్ డెసిషన్ కాదు ఏదైనా కూడా. రాము వచ్చేసి లేదు తను వెళ్ళిపోయింది అనేసి అయితే అంటాడు. భరణి గారు వచ్చేసి కింద ఉంటారు. భరణి నిఖిల్, భరణి నానా రండి పైకి అంటే రాడనమాట. ఇటు తనకు సపోర్ట్ చేయాలా తనుజాకి లేదా దివ్యాకి సపోర్ట్ చేయాలా, త నిలబడుకోవడం మాత్రం తనుజ దగ్గర నిలబడుకున్నాడు. అటు సైడ్ వచ్చేసి ఎక్కువ మందే ఉన్నారు దివ్య వైపు. దివ్య వైపు వెళ్ళకపోయినా భరణి గారు తనుజ వైపు ఉన్నా కానీ దివ్యానే గెలిచి ఉండేది, ఎందుకంటే తన వైపు ఎక్కువ మంది ఉన్నారు. తన వైపు వచ్చేసి సంజన ఉంది, ఇమానుయల్ ఉన్నాడు, గౌరవ్ ఉన్నాడు, తర్వాత సాయి ఉన్నాడు, వీళ్ళందరూ తన వైపు ఉన్నారు. తన వైపు పాప ఎవరున్నారు, రీతు, పవను, కళ్యాణు, మాధురి గారు, ఫోర్ మెంబర్సే ఉన్నారు. నిఖిల్ దిగేశాడు, సంజన వెళ్ళిపోయింది. తర్వాత వచ్చేసి భరణి గారు అసలు పైకి ఎక్కలేదు. దీంట్లో వచ్చేసి భరణి గారు ఏమనుకున్నారంటే ఒకరికి సపోర్ట్ చేస్తే ఇద్దరు ఫీల్ అవుతారు, మనం కిందనే ఉండిపోయామంటే ఎవరికి సపోర్ట్ చేసినట్టు కాదు అనుకున్నాడో ఏమో కానీ కానీ తనుజాకి మాత్రం చాలా లాస్ అనమాట. కెప్టెన్ అవ్వాల్సిన తనుజ వచ్చేసి కెప్టెన్ కాలేకపోయింది. ఆ రాముది కూడా ఫైనల్ డెసిషన్ కాబట్టి రీ సంజనా గారిని దింపేస్తుంటే మేబీ ఛాన్స్ ఉండేదేమో. ఇటు సైడ్ వచ్చేసి నిఖిల్ ఎక్కువ ఉంటే తనుజానే కెప్టెన్ అయి ఉండేది. తనుజ కాకుండా బిగ్ బాస్ వచ్చేసి ఎవరు ఈ వారం కెప్టెన్ అంటే తనుజ కాకుండా Divya captain Bigg Boss. Divya దగ్గర ఎక్కువ మంది కంటెస్టెంట్స్ అయితే ఉన్నారు. సో ఈ వీక్ వచ్చేసి దివ్య కెప్టెన్ అనేసి అయితే అంటాడు. ఇంకా కెప్టెన్ అయినంత వరకు కంగ్రాచులేషన్స్ అనేది దివ్యాకు చెప్తాడు. పక్కకు వెళ్ళిపోతుంది తనుజ, పక్కకు వెళ్ళిపోయి ఏడుస్తూ ఉంటుంది. చాలా బాధపడుతుంది అనమాట. నాకైతే సపోర్ట్ చేస్తారనుకున్నాను, ఎవరు సపోర్ట్ చేయలేదు, అందరూ తనుజాకి సపోర్ట్ ఉంది సపోర్ట్ ఉంది అంటారు, ఎక్కడుంది నాకు సపోర్టు అనేసి అయితే ఏడుస్తూ ఉంటుంది. మాధురి గారు పక్కన కూర్చొని నానా నానా అంటావు కదా, బాగా అయిందా నీకు ఇప్పుడు, ఏడువు ఏడుస్తేనే పోతుంది నీ బాధ అని చెప్పేసి అయితే అంటుంది. తర్వాత రీతు వచ్చేసి కొంచెం ఓదార్పుగా ఓదార్స్తూ ఉంటుంది, వద్దు ఏడవద్దు నెక్స్ట్ టైం చూసుకుందాంలే అనేసి అయితే. దివ్య వచ్చేసి తనుజ దగ్గర కూర్చుంటుంది, ఏడవద్దు అనేసి అయితే. నువ్వు నా పొజిషన్లో నువ్వు చేసేది కూడా ఇదేలే దివ్య, కంగ్రాచులేషన్స్ అని అయితే చెప్తు చెప్తుంది తనుజ వచ్చేసి దివ్యకి.
సాయిని వచ్చేసి తనుజ కొంచెం గట్టిగానే నమ్మిందనమాట. సాయి కూడా లాస్ట్ టాస్క్ జరిగినప్పుడు కెప్టెన్సీ టాస్క్లో డబ్బులు కూడా ఇచ్చింది. నేను నీకు డబ్బులు కూడా ఇచ్చాను, హెల్ప్ చేశాను, ఎందుకంటే నాకు అవసరమైనప్పుడు నువ్వు హెల్ప్ చేస్తావని కదా, నువ్వు ఇలా చేయడం నాకైతే అస్సలు నచ్చలేదు, గుర్తుపెట్టుకో, దీనికి దీనికి రివెంజ్ ఉంటుంది అనేసి అయితే తనుజ అయితే అంటుంది. తర్వాత కెప్టెన్సీ బ్యాండ్ అయితే తీసేసి ఎవరు ఇమాన్యుల్ ఎవరికి ఇవ్వాలంటే నువ్వే పెట్టేసేయి అని చెప్పేసి అయితే అంటుంది దివ్య. తర్వాత వచ్చేసి ఫోటో అయితే వస్తుంది ఎయిత్ వీక్ కెప్టెన్ అనేసి, దాన్ని తీసుకొని వెళ్ళి భరణి గారికి ఇస్తుంది. భరణి గారు మీరే పెట్టాలి అనేసి అయితే భరణి గారు అయితే పెట్టేస్తారు. ఇంకా లోపల బెడ్రూమ్లో డిస్కషన్ అనమాట. కెప్టెన్ వచ్చేసి ఇంకా దివ్య అయింది కాబట్టి రేషన్ మేనేజర్ ఎవరు, షెఫ్ ఎవరు, క్లీనింగ్ డిపార్ట్మెంట్ ఎవరు డిస్కషన్ అనమాట. రేషన్ మేనేజర్గా వచ్చేసి నేను ఉంటాను, నేను కెప్టెన్ కాకపోయినా పర్లేదు, నాకు రేషన్ మేనేజర్గా నాకు ఉండాలని ఉంది అనేసి అయితే రీతు అంటుంది. రీతు అంటంతో గౌరవ్ కూడా నాకు కావాలి అంటాడు. తర్వాత భరణి గారు కూడా నాకు రేషన్ మేనేజర్ కావాలంటాడు. దీనికి వచ్చేసి ఓటింగ్ పెడతాను, ఎవరికైతే ఎక్కువ ఓటింగ్స్ వస్తాయి వాళ్ళ రేషన్ మేనేజర్ ఈ వీక్కి, నా డెసిషన్ అయితే కాదు, మీరే ఎంచుకోండి, మీకు ఎవరైతే కరెక్ట్గా సరిపోతారో ఫుడ్కి, మాకు ఎవరైతే టైంకి ఫుడ్ ఇస్తారు, అందరికీ సమన్యాయం చేస్తారు అనుకుంటారో వాళ్ళకి ఓట్ చేయండి అనేసి అయితే దివ్య అంటే, గౌరవ్ వచ్చేసి నేను ఉంటాను అన్నప్పుడు గౌరవ్కి ఓటింగ్ ఎవరు చేస్తారు అంటే వన్ మెంబర్ అనమాట, నిఖిల్ ఏమో చేయెత్తినట్టున్నాడు. తర్వాత వచ్చేసి భరణి గారికి అన్నప్పుడు సాయి, తర్వాత వచ్చేసి దివ్య, ఇంకెవరు చేయెత్తలేదు. ఆ తర్వాత ఇంకా రీతుకు వచ్చేసి ఇంకా అందరైతే చేయెత్తారు. సో ఇంకా మెజారిటీ ఓటింగ్ ఎవరికి ఉందంటే రీతుకి. రీతు నువ్వు అందరికీ సమన్యాయం చేస్తావు, ఒక తల్లిలాగా చూసుకుంటావా అని అయితే ఇమానుల్ అంటే, ఒక తల్లి ఎలాగైతే చూసుకుంటుందో అలాగే చూసుకుంటాను, అలాగే పెడతాను అనేసి అయితే రీతు అంటుంది. అక్కడ కొంచెం ఫన్గా అయితే జరిగింది. ఇంకా రేషన్ మేనేజర్ వచ్చేసి మనకు రీతు అనమాట, మనకు అంటే బిగ్ బాస్ హౌస్లో ఉండే వాళ్ళకి. ఇంకా రేషన్ మేనేజర్ తను, హెడ్ షెఫ్ వచ్చేసి పవన్ అనమాట. ఇంకా క్లీనింగ్ డిపార్ట్మెంట్లో వచ్చేసి ఇంకా పవన్ ఉన్నాడు, గౌరవ్ ఉన్నాడు, సంజన, ఇంకా వీళ్ళైతే ఉన్నారు. ఇంకా వాష్రూమ్ వాష్రూమ్స్కి వచ్చేసి ఇద్దరినైతే కేటాయించింది. డిస్కషన్ ఏంటంటే ఇమాన్యుల్ వచ్చేసి కామెడీగా రేషన్ మేనేజరు రీతు కదా, హెడ్ షెఫ్ వచ్చేసి మెయిన్ షెఫ్ పవన్ కదా, వీళ్ళిద్దరికి గొడవ అయిందనుకో రేషన్ మేనేజరు మనకు కావాల్సినవి తీయదు, హెడ్ షెఫ్ వచ్చేసి మనకు కావాల్సినవి చెప్పడు చేయడు, ఇక మనం తిన్నట్టే ఉన్నట్టే అనేసి కొంచెం కామెడీ చేస్తారు, అందరూ అయితే నవ్వుకుంటూ ఉంటారు. తర్వాత వచ్చేసి బిగ్ బాస్ డెన్ అనేసి ఒక కొత్త ప్లేస్ అయితే మీకు ఓపెన్ చేస్తున్నాను, ఒక పరిచయం చేస్తున్నాను ఒక ప్లేస్ అనేది అంటాడు. తర్వాత అయితే అక్కడ డేంజర్ జోన్ అనేసి మనకు మనకు అంటే బిగ్ బాస్ హౌస్లో ఉండే వాళ్ళకి డేంజర్ జోన్ అని చెప్పేసి అయితే మొత్తం లాక్ చేశారు కదా, దాన్ని అయితే ఓపెన్ చేసి డెన్ అనేసి ఓపెన్ చేశారు. రూమ్ అయితే చాలా బాగుంది, సీట్లు కూడా కూర్చునే దానికి సోఫాలు కూడా చాలా బాగున్నాయి, చూపిస్తాడు. అక్కడ కూర్చొని అందరు మాట్లాడుకుంటూ ఉంటారు.
తర్వాత మాధురి అండ్ రీతు తనుజ డిస్కషన్. నాకు ఈ ఫ్యామిలీ, భరణి గారి ఫ్యామిలీ అది ఇది అనేసి అయితే మాట్లాడుతూ ఉంటుంది రీతు. నాకు ఎవ్వరూ లేరు, నాకు చూసా కదా నాకు ఎంతమంది సపోర్ట్ చేశారో, నాకు మీరైనా ఫ్రెండ్స్గా ఉంటే ఉండండి, లేకంటే దుబ్బేయండి, నాకు ఎవరి సపోర్ట్ అవసరం లేదు, నా గేమ్స్ నేనే ఆడుకుంటాను అనేసి కొంచెం సీరియస్గా అయితే చెప్తుంది. నిజంగా పాపం తనుజ ఇవి కెప్టెన్ అవ్వాల్సింది. భరణి గారు, తర్వాత సాయి, ఇమ్మాన్యులు వీళ్ళు చేసడం వల్ల, తర్వాత సంచాలక్గా రాము తీసుకున్న డెసిషన్ వల్ల తనైతే కెప్టెన్ కాలేకపోయింది అనమాట. లాస్ట్ వరకు వస్తుంది వెళ్ళిపోతుంది, లాస్ట్ వరకు వస్తుంది వెళ్ళిపోతుంది, కెప్టెన్ అవ్వకుండా. సో ఈ వీక్ అయితే అలా జరిగింది. ఇంకా ఫ్రైడే ఏం జరిగింది ఏంటనేది మనం డిస్కస్ చేసుకున్నాము. ఇంకా ఈ వీక్ సాటర్డే ఎపిసోడ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే నాకైతే చాలా ఎగ్జైటింగ్గా ఉంది. ఏంటి అంటే చాలామంది అరుచుకోవడము, రష్యన్ మేనేజర్గా తనూజ చేసిన తప్పులు, తర్వాత రీతు పవన్ గొడవ పడ్డము, ఇవన్నీ ఉన్నాయి కదా, దాని గురించి ఏం మాట్లాడతాడు ఏంటి నాకు సార్ వచ్చిన తర్వాత చాలా వెయిట్ చేస్తున్నాం అనమాట. ఎలా జరిగింది ఏంటి ఎపిసోడ్ అనేది నెక్స్ట్ అయితే మనం డిస్కస్ చేసుకుందాము దీని గురించి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching this video.